శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. మనం శ్రీ ఆది శంకరాచార్య విరచిత వాక్యవృత్తి గురించి చెప్పుకుంటున్నాం. యస్య ప్రసాదాదహమేవ విష్ణు మయ్యేవ సర్వం పరికల్పితంచ ఇదం విజానామి సదాత్మరూపం తస్యాంఘ్రిపద్మం ప్రణతోస్మి నిత్యం. శ్రీ గురుభ్యో నమః. కిందటి శ్లోకంలో 10వ శ్లోకంలో మనం చెప్పుకున్నాం, మనస్సు ఎక్కడికో వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వచ్చింది, ఇప్పుడు నేను విశ్రాంతిగా ఉన్నాను, అవునా, వృత్తులు లేని స్థితిలో ఉన్నాను. అంటే ఇంద్రియాలన్నిటినీ దాటుకుని ఎప్పుడైతే అది స్థిరంగా ఏమీ లేని స్థితిలో ప్రకాశిస్తూ ఉంటుందో అప్పుడు దాన్ని మనం నేను, అక్కడ నేను కేవలంగా ఉన్న దాన్నే నేను మని అని మనం అనుకుంటాము. సరే, తర్వాత శ్లోకంలో చెప్తున్నారు, స్వప్న జాగిరితే సుప్తి భావాభావౌ ధియాం తథా యో వేత్య విక్రియ సాక్షాత్ సోహమిత్యవధారయ. ఇంకొకసారి, స్వప్న జాగిరితే సుప్తి భావాభావో ధియాం తథా యో వేత్య విక్రియ సాక్షాత్ సోహమిత్యవధారయ. అంటే ఇక్కడ ఏ నిర్వికారమైన ఆత్మ చైతన్యం స్వప్న జాగృతి సుషుప్తి అవస్థలు మూడింటిని ప్రకాశింపజేస్తోందో, మనోబుద్ధులలో భావాలు ఉండటాన్ని లేకపోవటాన్ని కూడా తెలుసుకుంటోందో ఆ సత్యమే నేను, సోహం, అతడే నేను. బుద్ధి నిత్యము మార్పు చెందుతూ ఉంటుంది కాబట్టి ఇది పరిమితమైనది అని మనకు తెలుస్తూ ఉంటుంది కదా. అంటే ఇది ఏదైతే మార్పు చెందుతుందో అది పరిమితమైనది అని మనం చెప్పుకోవచ్చు. ఇది పరిమితమైనది కాబట్టి దీని జ్ఞానం కూడా పరిమితమే. అందుకనే కృష్ణయ్య బుద్ధిని కూడా దాటాలి అంటారు. ఎందుకు దాటాలి అంటే అపరిమితమైన దానిని తెలుసుకోవాలి అంటే పరిమితమైన దాన్ని విడిచిపెట్టాలి. ఎవరి జ్ఞానం పరిమితమో అతడు శుద్ధ జ్ఞానం కాలేడు. ఈ శుద్ధ జ్ఞాన స్వరూపం పరిమితులు లేనిదని, అవధులు లేనిదని అనంతమని శృతులు అంటే నిర్ధారణ చేస్తున్నాయి. అదే ఆత్మ అన్నారు. అంటే ఆత్మని మించినది ఏదీ లేదు. దాన్ని తెలుసుకోవటానికి దానితో సమమైనది కావాలి.
కదా. దాన్ని సమమైనదే అని కూడా మనం ఇక్కడ చెప్పలేము, అదే అయి ఉండాలి అని. జాగ్రత్త స్వప్న సుషుప్తి మూడవస్థల్లోనూ మనలో మెదిలే భావాలన్నిటినీ ఒకే ఒక చైతన్యం మనలో ఉంటూ ప్రకాశింపజేసి చూపిస్తోంది కదా. ఈ చైతన్య ప్రకాశం నిత్యము స్థిరంగా ఉంటుంది. ఇదే జాగ్రత్తావస్థను గుర్తించే భావాలను, స్వప్నావస్థను గుర్తించే భావాలను, సుషుప్తిలో ఏమీ లేకపోవటాన్ని కూడా అన్నిటినీ కూడా ఇది సమంగా ప్రకాశింప చేస్తోంది అన్నాం. అంటే జాగ్రత్తలో మనం చేసే పనులన్నీ కూడా మనకి తెలుస్తున్నాయి. తెలియకపోతే వాటిని మనం సక్రమంగా చెయ్యలేం కదా. తెలుస్తోంది మనం ఏం చేస్తున్నామో, ఎలా చెయ్యాలో, చేస్తే ఏ ఫలితమో ఇవన్నీ కూడా మనకి అర్థమవుతున్నాయి, తెలియజేయబడటమే ప్రకాశించటము అని ఇక్కడ అర్థం అనమాట. అలాగే స్వప్నంలో కూడా మీరు జాగ్రత్తలో ఏ విధంగా అనుభవిస్తున్నారో స్వప్నంలో కూడా వాటన్నిటినీ కూడా యథాతథంగా మనం అనుభవిస్తున్నాం. మనం అంటే ఇక్కడ నేను అనుభవిస్తున్నాం. అలాగే సుషుప్తావస్థ కూడా హాయిగా ఉన్నాను అంటే ఏ విధంగా, ఎంత హాయిగా, ఎంత నిశ్శబ్దంగా, ఎంత ప్రశాంతంగా ఉన్నానో ఉదయం లేవగానే అంత మనకి అర్థమవుతుంది. అంటే దాన్ని గాఢ నిద్ర సుషుప్తి అంటారు అవునా. ఈ విధంగా నిత్యము జ్యోతి స్వరూపం వలె ప్రకాశించే చైతన్యమే ఆత్మ. దీని సన్నిధిలోనే జాగ్రత్త స్వప్న సుషుప్తు భావాలు ఇవన్నీ కూడా మనకి అంటే ఈ నేనుకి తెలుస్తున్నాయి. మన బుద్ధి చేత వీటన్నిటినీ మనం గుర్తింపగలుగుతున్నాము. దీ ఆత్మనే నేను అని మనం అంటున్నాం, అవునా? సోహం, అందుకని సోహం ధ్యానం జపం చెయ్యండి అంటారు. అది చెయ్యగా చెయ్యగా హం అయిపోతుంది అన్న సోహం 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 హం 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 అయిపోతుంది అనమాట. అంటే అక్కడ సో అనేది విడిపోతుంది. సరే, ఏ విధంగా దీపకాంతికి అందులో గుర్తింపబడే వస్తువులకు ఏ సంబంధము ఉండదు. అన్నిటినీ ప్రవర్తిస్తోంది కానీ దేనిని కూడా అంటుకోవటం లేదు. జాగ్రత్తలో మనం ఎన్నో పనులు చేస్తున్నాం, అలాగే స్వప్నంలో కూడా ఎన్నిటినో మనం అనుభవిస్తున్నాం, సుషుప్తిలో హాయిగా ఉంటున్నాం. కానీ వీటి ఏవి కూడా ఆ నేనుకి అంటవు. అది కేవలం దీన్నే అంటారు. అంటి అంటనట్టుగా తామరాకు నీళ్ళలోనే ఉంటుంది కానీ దానికి ఏ చుక్క కూడా అంటదు, నీటి చుక్క అంటదు, అలా అన్నమాట.
ఏ సంబంధము ఉండదు. అదేవిధంగా ఆత్మ చైతన్యం వలన ప్రకాశింపబడే బుద్ధిలోని భావ సంచలనాలకు, మనస్సులోని భావోద్రేకాలకు ఏ విధమైన సంబంధము ఉండదు. బాహ్య జగత్తులో మనం ప్రవర్తిస్తున్నామంటే ఎన్నో అరిషడ్వర్గాలు కదా, ఎన్నో కోరికలు, ఎంత అందరితోటనో సంబంధాలు, ఇవన్నీ కలిగి ఉంటాడు జీవుడు కదా. కానీ ఆ దానికి సాక్షిగా అంటే చూచేవానిగా ఏది ప్రకాశం అంటారు దాన్ని. అంటే ప్రకాశించే అంటే దీన్ని చక్కగా చెప్పాలి అంటే దీపం, స్టేజ్ మీద దీపం వెలుగుతూ ఉంటుంది. ఈ స్టేజ్ మీదలో ఎన్నో వృత్తుల వాళ్ళు ఉంటారు, ఎన్నో వేషాల వాళ్ళు ఉంటారు. ఆ వాళ్ళందరూ వేషాలు వేస్తూ ఉంటారు. వాళ్ళ పాత్రలు అవ్వగానే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఒకళ్ళు దుఃఖంతో కావచ్చు, ఒకళ్ళు సుఖంతో కావచ్చు, ఒకళ్ళు ఎన్నో షడ్రసాలు అవునా యాక్షన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ చేసిన వాళ్ళ వందర భావాలు ఏవైనా దీపానికి అంటుతున్నాయా అంటే లేదు కదా. అది సాక్షి మాత్రమే అంటారు. దీన్నే సాక్షిత్వము అంటారు. కేవలం ప్రకాశింపజేస్తుంది. ఆ ప్రకాశం లేనిదే ఇక్కడ స్టేజ్ మీద నర్తన లేదు కదా, ఎవరు కూడా అక్కడ ప్రవర్తింపలేరు. అందుకనే పరమాత్మ లేనిదే జీవుడికి అస్తిత్వమే లేదు అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఆత్మ చైతన్యమే అన్ని ఉపాధులను, ఇంద్రియాలను, అన్ని ప్రాణులను, వాటి జాగ్రత్తాది అవస్థలను కూడా చైతన్యవంతం చేస్తుంది, ప్రకాశింపజేస్తుంది, బుద్ధిలో తెలియబడేలా చేస్తుంది. అదే ఆత్మ అప్పుడప్పుడు అన్ని బుద్ధులలోనూ గాఢ నిద్రలోనూ భావాలు లేకపోవటాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది. ఒకప్పుడు సైలెంట్గా ఉంటాం, ఎప్పుడూ నిద్రలో ఏమీ లేవు, ఏమీ లేదు అని కూడా మనకి తెలుస్తున్నది కదా. అదే ఇక్కడ చెప్తారు. సదా నిర్వికారంగా అంటే వికారం లేకుండా ఉండే ఆత్మ చైతన్యమే నేను సోహం. రెండో శ్లోకం. ఇదంటే ఇదంతా అంత ప్రాక్టికల్ అండి. దీన్ని మనం మన జీవితంలో ఒక్కసారైనా అంటే ఈ మానవ జీవితంలో అనుభవానికి తెచ్చుకుంటే సత్యం అనేది ఏమిటో మనకి అర్థమవుతుంది. అప్పుడు మన జీవితం సాఫీగా హాయిగా గడిచిపోతుంది సంసారంలో ఉంటూ. ఘటావభాసకో దీపో ఘటాదన్యో యథేష్యతే దేహావభాసకో దేహి తథాహం బోధ విగ్రహ.
అన్నారు. ఘటావభాసకో దీపో ఘటాదన్యో యథేష్యతే దేహావభాసకో దేహి తదాహం బోధ విగ్రహ. అంటే ఒక కుండను ప్రకాశవంతం చేసే దీపం ఏ విధంగా కుండ కంటే వేరుగా ఉంటుందో, అంటే ఫస్ట్లో మనం ఒక శ్లోకంలో చెప్పుకున్నాం ఇందులోనే, దానికే దీనికి కొంచెం పోలిక. అదేవిధంగా దేహాన్ని ప్రకాశింపజేసే చైతన్యం దేహం కంటే భిన్నంగా ఉంటుంది. ఇది స్పష్టం, అవునా? అంటే కుండలోని దీపం పెడతాం, కుండ దీపం కాదు కదా, దీపం ఉంది కాబట్టి కుండలో ఉన్న వస్తువులన్నీ మనకి కనపడతాయి, లేదు కుండ కనపడుతుంది కదా. దీపం లేకపోతే లోపలంతా చీకటి, కనపడదు కదా ఏమీను. కుండ ఉంది కానీ ప్రకాశం లేదు, కనపడటం లేదు, అందులో ఏమున్నాయో అలా అన్నమాట. ప్రకాశింపజేసి, కానీ కుండ కంటే ఇది కుండ వెలుగుతోంది, దీపం వెలుగుతోంది కదా అని అది కుండ అంటామా? కాదు కదా, దానికంటే అది వేరుగానే ఉంటుంది. అంటే దాన్ని మనం పక్కన పెట్టేసేయవచ్చు. అదేవిధంగా దేహాన్ని ప్రకాశింపజేసే చైతన్యం దేహం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ చైతన్య ప్రకాశమే ఆ తెలివి యొక్క స్వరూపమే నేనని స్పష్టంగా తెలుసుకో అన్నారు. తదాహం బోధ విగ్రహ. అది అంటే మనసులో సదా అవిరామంగా ఉండే చైతన్యమే మన ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని, వాటి అనుభవాలను, భోగ వస్తువులను, భావాలను అన్నింటినీ కూడా తెలుసుకునేలా చేస్తోంది, ప్రకాశింపజేస్తోంది. ప్రకాశింపచేసేది ఎప్పుడు ప్రకాశింపబడే వాటి కంటే భిన్నంగా ఉంటుంది. కాబట్టి మన శరీరాల బాధలు, కష్టాలు, భావాలు, అనుభవాలు, పరిమితులు ఏవి కూడా ఆత్మకు సంబంధించినవి కావు. దీపకాంతిలో తెలియబడే వస్తువుల వలన దీపకాంతికి ఏ బాధ కలుగదు, వాటితో ఏ సంబంధము ఉండదు. ఇందాక మనం స్టేజ్ మీద గురించి చెప్పుకున్నాం కదా, అలా అన్నమాట. సరే, నిజానికి ఆత్మ మనశ్శరీరాల ద్వారా వాటి కార్యకలాపాల ద్వారా చూడబడినప్పుడు మాత్రమే జీవుడుగా గుర్తింపబడుతుంది. అంటే దాన్నే సాక్షి అన్నారు కదా. అంటే ఏ విధంగా అంటే ఇది చాలా ఇంపార్టెంట్. మనం అంటే ఇక్కడ నేను అనేది మనశ్శరీరాల ద్వారా అంటే ఎవరు? జీవుడు. జీవుడు ఒక్కడే ఉంటే మళ్ళీ ఏమీ చెయ్యలేడు, నేనుగా ఉంటే ఏమీ చేయలేం. కానీ మనస్సు ద్వారా మనస్సు అనేది మెయిన్ పనిముట్టు. అందులో సత్వతమస్రజోగుణాలు ఉన్నాయి. అంటే మూడు రకాల పనులు కూడా వాటితో మనం చేయొచ్చు. నిద్రపోవచ్చు, జాగృతిలో పనులు చేసుకోవచ్చు, సుషుప్తిలో నిద్రపోవచ్చు, తర్వాత కలలు కనొచ్చు, అవునా? స్వప్నంలో. ఈ మూడిటి పనులు ఎవరు చేస్తున్నారంటే మనస్సు. మనస్సు జాగృతిలో ఉన్నప్పుడు ఇంద్రియాల ద్వారా చేస్తుంది, స్వప్నంలో ఉన్నప్పుడు సూక్ష్మ శరీరం ద్వారా చేస్తుంది, సుషుప్తిలో కేవలంగా ఉంది. అంటే నేను అనేది అక్కడ మట్టుకు ఉంది కదా. ఇక్కడ నేను వీటన్నిటినీ చేస్తున్నప్పుడు జీవుడు అంటే సాక్షి అని చెప్పుకుంటాం. వాటి కార్యకలాపాల ద్వారా చూడబడినప్పుడు మాత్రమే జీవుడుగా గుర్తింపబడుతోంది. పదార్థ నిర్మితమైన మన శరీరాల ద్వారా, అంటే మన శరీరాల ద్వారా కూటమి ద్వారా చూస్తున్నప్పుడు అన్నిటితోటి, అవునా? ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నది మీరు జపం చేస్తున్నప్పుడే, జపం చేస్తున్నాం, ప్రాణాపానాలు చూస్తున్నాం, శరీర అబ్జర్వేషన్ చూస్తున్నాం, అవునా? మళ్ళీ జపం చేస్తున్నప్పుడు మరి కొందరు లెక్కతోటి చేస్తారు కదా. ఇన్ని కోట్లు చేయాలని అనుకున్న వాళ్ళు కంపల్సరీ లెక్క అక్కడ కావాలి. ఆ లెక్క గమనిస్తున్నాం. ఇన్నిటినీ చేస్తున్నూ కూడా నేను నేనుగా ఉన్నాను. ఇది అబ్జర్వేషన్, ఇది విచారణ. విచారణ ద్వారానే మనం దీన్ని పట్టుకోగలం. అంతేగాని బాహ్యంగా ఎన్ని చేసినా ఇది మనకి అందదు. అదే మన శరీరాల ద్వారా కూటమి ద్వారా చూస్తున్నప్పుడు వాటిలో చెలరేగే భావసంచనాల తెరవలే అనంతరమైన పరమాత్మ చైతన్యాన్ని, అనంత కదా, అనంతమైన పరమాత్మ చైతన్యాన్ని మరుగుపరుస్తూ బాధామయము, పరిమితము, జన్మమరణయుక్తము అయిన జీవుడుగా భావింపబడుతోంది. అంటే ఎప్పుడైతే తనని తాను తెలుసుకోనంత వరకు వీడు జీవుడే. ఎందుకంటే కర్మ చేస్తున్నాడు, అనుభవిస్తున్నాడు, మళ్ళీ పుడుతున్నాడు, మళ్ళీ ఇంకొన్ని కర్మలు ఏడవుతున్నాయి కదా, దానికోసం మళ్ళీ జన్మచక్రంలో పడుతున్నాడు. ఇది ఈ చక్రం ఎంతవరకు జరుగుతుంది అంటే నిన్ను నీవు తెలుసుకోనంత వరకు. నిన్ను నీవు అంటే ఆ చేస్తున్నది ఎవరిదో తెలుసుకున్నంత, సాక్షిని తెలుసుకోనంత వరకు ఈ చక్రం ఆ సాక్షిని తెలుసుకునే, అంటే ముందుకు చూస్తే జీవుడు, వెనక్కి తిరిగితే పరమాత్మ. అందుకనే గుమ్మం ముందు దీపం పెట్టాలి అంటారు. గుమ్మం పైన పెడితే అటు బాహ్యము కనబడుతుంది, ఇటు ఆంతరంగము కనబడుతుంది. అంటే గుమ్మంలో ఉన్న జీవుడు బాహ్య వృత్తులని చూడగలుగుతున్నాడు, వెనక్కి తిరిగితే తాను ఏమిటో కూడా తెలుసుకోగలుగుతున్నాడు. అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు మెడిటేషన్ అంటే ఎలాగండి, ఇదే మెడిటేషన్ ద్వారానే తెలుస్తుంది మనకి. బాహ్యంగా ఏ విధంగా అయితే మన వస్తువుల్ని తనకంటే వేరుగా చూడగలుగుతున్నామో కదా, అదేవిధంగా ఆంతరంగంలోకి అంటే లోపలికి వెళ్ళినప్పుడు అదేవిధంగా శరీరాన్ని, మనస్సుని, ఇంద్రియాల్ని, ప్రాణాన్ని నీకంటే వేరుగా చూడగలిగే ఆ యొక్క చిన్న ఉపాయం. ఇది నేను ఉపాయం మాత్రమే చెప్పాను. అంటే ఈ ఉపాయం ద్వారానే మనం లోపలికి, ఇక్కడ లోపల బయట అనేది అసలు లేదు, అంతటా నేనే ఉన్నాను. అందుకనే గుమ్మం మీద దీపం అని కబీర్దాస్ చెప్పారు. జ్ఞానులు ఫర్ ఎగ్జాంపుల్ అనమాట అది. నేను ఇప్పుడు సూక్ష్మ శరీరయానం అంటారు. సూక్ష్మ శరీరంతో ఎలా ప్రయాణిస్తున్నారంటే అంతటా ఉన్నాడు కాబట్టే ఎవరిలోనైనా ఇప్పుడు పరకాయ ప్రవేశం అంటారు. పరకాయ ప్రవేశం ఎలా చేయగలరు? అది నేను ఒకటవ్వగలిగితేనే, ఆ ఆత్మ నేను ఒకటే అని తెలిసినప్పుడు మాత్రమే దానిలోకి ప్రవేశించగలుగుతారన్నమాట. ఇది సరే. చైతన్య మరుగుపరుస్తూ బాధామయము, పరిమితము, జన్మరణయుక్తము అయిన జీవుడుగా భావింపబడుతుంది. అన్యదా గ్రహణాన్ని అంతమొందించి నీ స్వస్వరూపాన్ని బోధ విగ్రహంగా నిశ్చయంగా తెలుసుకో అన్నారు. అంటే ఇక్కడ ఎవరున్నారు? బోధ విగ్రహం అంటే ఇక్కడ సాక్షిభూతుడు అన్నమాట. అవునా? ప్రతీదీ కూడా తెలుసుకుంటున్న వ్యక్తి, తెలిపే వ్యక్తి అదే పరమాత్మ. పరమాత్మ లేకపోతే జీవితమే లేదు. కొంతమంది మరుజన్మ ఉందో లేదో అని అంటారు. అసలు జన్మ లేకపోతే, మనకి జన్మ లేకపోతే అని నువ్వు అనుకోవచ్చు. నేను లేకపోతే ఇంకా జన్మ లేదు అంటే అందరిలో ఉన్నది నేనే కదా అంటే అక్కడ అంతమైపోవాలి. అంత ఒకటి పోతే అంత అంతమైపోవాలి. అలా అవటం లేదు కదా. సత్యం అనేది ఎప్పుడూ ఉంది. నీ కర్మాను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. సరే, రెండవ శ్లోకం. పుత్రవిత్తాదయో భావ యస్య శేషతయా ప్రియాః ద్రష్టా సర్వప్రియతమః సోహమిత్యవధారయ అన్నారు. అంటే పుత్రవిత్తాదయో భావ యస్య శేషతయా ప్రియాః ద్రష్టా సర్వప్రియతమః సోహమిత్యవధారయ. ఇక్కడ ఏం చెప్తారు అంటే ఎవరి సంతోషం కోసం పుత్రులు, ఐశ్వర్యం మొదలైనవి ప్రియంగా భావింపబడుతున్నాయో, ఎవరు సర్వాన్ని చూస్తూ ప్రియతముడుగా ఉంటున్నారో ఆ పరమాత్మగా నిన్ను నీవు నిశ్చయంగా తెలుసుకో. సోహం, అతడే నేనని స్పష్టంగా తెలుసుకో అంటారు. సృష్టిలో ప్రతీదీ మనకి యథార్థంగా కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే అందరి సృష్టిలో ఉన్న వాటన్నిటికంటే కూడా నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నాకు ఏది ప్రియమో అందువల్ల నేను వాటిని ప్రేమిస్తున్నాను. ఒక వస్తువుల మీద కానీ, ఒక మనుషుల మీద కానీ, ఆఖరికి తన శరీరాన్ని కూడా దానికి ఏదైనా బాధ కలిగితే ఏ అంగానికైనా దాన్ని తీసేయడానికి కూడా నేను వెనుకాడటం లేదు. ఎవరైనా ఇష్టలు నీకు అయిష్టమైతే వాళ్ళని వెంటనే పక్కకి పెట్టేస్తున్నాం. ఇది చెప్తారు మెల్లిమెల్లిగా. చైతన్యం మనలో ప్రస్తుతం ఒక వ్యక్తమవుతున్న స్థితిలో తనకు ప్రియమైన వస్తువులు కొన్ని ఉన్నాయని సామాన్యుడు అనుకుంటాడు కదా. అంటే ఇక్కడ నేనుగా ఉన్నప్పుడు నాకు ఇలాగ నాకు కొన్ని వస్తువులు ప్రియము అని మనం అనుకుంటూ ఉంటాం కదా. కానీ నిజానికి నిశితంగా పరిశీలించి చూస్తే ఏదైనా మనకు ప్రియమైనది అని అనటంలో ఆ వస్తువు మనకు సంతోషాన్ని కలిగించటమే కారణం అని స్పష్టంగా గ్రహించగలుగుతాం. మనకు ప్రియమైన ప్రతి వస్తువు మనకు సంతోషాన్ని ఇస్తోంది కాబట్టే ఇష్టమవుతోంది. నా సంతోషం కోసమే నేను దేనినైనా ప్రేమిస్తున్నాను. ఇప్పుడు ప్రియమైన వస్తువు మరొక సమయంలో పరిస్థితులు మారినప్పుడు, మనస్సు మారినప్పుడు ఆ ప్రియమే అవకాశం ఉంది. దీనిని బట్టి వస్తువు వస్తువుగా ఇష్టమవటం లేదు. అంటే అదే వస్తువు మనస్సు మారినప్పుడు ప్రియం అవుతుంది కదా. అంటే దీన్ని బట్టి ఏమిటి, నీకు ఇష్టమైతే ఆ వస్తువు ఇష్టం, నీకు ఇష్టం లేకపోతే అదే వస్తువు అప్రియం. అవునా? అంటే వస్తువులో ఏమీ లేదు. వస్తువు కానీ, వ్యక్తి కానీ, ధనం కానీ ఏదైనా అనుకోండి. అవునా? దీన్ని బట్టి వస్తువు వస్తువుగా ఇష్టం అవ్వటం లేదని, నా సంతోషాన్ని బట్టి వస్తువుపై ఇష్టం మారుతోందని స్పష్టమవుతుంది అన్నారు. అంటే ఒకే వస్తువు ఒకప్పుడు ప్రియమైనదిగాను, ఇంకొకప్పుడు అప్రియమైనదిగాను, అంటే బాధాకరంగాను మనకి తెలుస్తున్నది. ఇది స్పష్టం.
అంటే మనస్సులో ఒక కోరిక కలిగినప్పుడు మనస్సు అశాంతితో నిండిపోతుంది. ఆ కోరిక తీరినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అవునా? మనస్సు శాంతించిన సమయంలో ఆనందం అనుభూతమవుతోంది. ఇదే మీకు చాలాసార్లు నేను చెప్పాను. వస్తువులో లేదు, వస్తువు దొరికినప్పుడు, ఎందుకంటే నీ మనస్సు అక్కడ శాంతించింది కాబట్టి నీకు ఆనందాన్ని నువ్వు అక్కడ అనుభవించగలిగావు. అంటే ఇక్కడ వస్తువుతో వచ్చిందా లేకపోతే సహజంగా నీలో ఉన్న ఆ శాంతి ఆనందాన్ని ఇచ్చిందా? అవునా? ఇప్పుడు ఏదో ఆరాటంతో ఒక వస్తువుని మనం ఎంతో కష్టాలు పడి సంపాదించుకొని తెచ్చుకున్నాం, అయిపోయింది, శాంతిగా ఉంది, అందుకే ఈ వస్తువు లభించింది, అయిపోయింది. కానీ ఎప్పుడూ ఆ శాంతిని అనుభవిస్తున్నావా అంటే ఆ శాంతి ఎందువల్ల వచ్చిందంటే వస్తువు వల్ల అని మనం అనుకుంటున్నాం. కానీ అది సహజమైన నీ సంతోషం అనమాట, సహజమైన శాంతి అది. ఇదే విధంగా మనస్సు శాంతించినప్పుడల్లా ఆనందానుభవం కలుగుతోంది. దీన్నే క్షణికానందము అన్నారు. అంటే ఆనందం వస్తోంది, పోతోంది, ఇక్కడ ఉండటం లేదు, స్థిరంగా ఉండటం లేదు. అయితే సామాన్యులు తమ కోరిక తీరటం వలన, వస్తువు లభించటం వలన ఆనందం కలుగుతోంది అని భ్రమపడుతూ ఉంటారు. నిజానికి మనస్సంచలనాలు అణిగిపోవటంతో ఆధారంగా అధిష్టానంగా ఉన్న ఆత్మ స్వయంగా అక్కడ ద్యోతకమవుతోంది, అంటే అక్కడ కనపడుతోందన్నమాట. అంటే పాత్రలోని నీటి కదలిక ఆగిపోతే పాత్ర అడుగు స్పష్టంగా కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ అలజడి లేని స్థితి, అమ్మయ్య ఈ రోజుకి నేను అనుకున్నది తీరింది అని అమ్మయ్య అనుకున్నావు అంటే అక్కడ అలజడి ఆగింది. అప్పుడు నీకు పరమాత్మ అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. పరమాత్మ అంటేనే శాంతి. పరమాత్మకి రూపం లేదని చెప్పుకున్నాం కదా, సత్ చిత్ ఆనంద స్వరూపము. ఆనందాన్నివ్వటం వస్తు లక్షణమే అయితే అన్ని పరిస్థితుల్లోనూ ఆ వస్తువు ఒకే రకంగా ఆనందాన్ని ఇవ్వాలి కదా. అయితే మన అనుభవం ఇందుకు భిన్నంగా ఉంది. నాకు నచ్చింది ఇంకొకటికి నచ్చడం లేదు కదా. నేను తెచ్చుకునే వస్తువు ఎప్పుడూ కూడా నాకు నచ్చుతోందా అంటే ఒకసారి సమయానుకూలంగా అది నచ్చుతుంది, సమయానుకూలంగా నచ్చదు. అలాగే వేసవికాలంలో నాకు ఏసీ అంటే చాలా ఇష్టం, అది లేనిదే నిమిషం ఉండలేను. కానీ దాన్ని మనం చలికాలంలో భరించగలమా? భరించలేము. మళ్ళీ ఎందుకు? ఇష్టమైనది కదా. అంటే అక్కడ నీకు ఇష్టం ఎక్కడ ఉందో అర్థమవుతుంది. అదే చెప్తున్నారు ఇక్కడ. నిప్పు అన్ని పరిస్థితుల్లోనూ వేడిగానే ఉంటుంది. వ్యక్తి మానసిక స్థితిని బట్టి, బాహ్య పరిస్థితులను బట్టి కానీ ఈ లక్షణం మారదు. కానీ నీ మనస్సుకి నీ శరీరానికి అది అనుగుణంగా ఉన్నప్పుడు నీకు అది శాంతిని ఇస్తుంది. సరే, ఇక్కడ మన ప్రవర్తనను పరిశీలించి చూసుకుంటే ఇంకొక విషయం కూడా స్పష్టంగా తెలుస్తుంది. మన శరీరానికి హాని కలిగిస్తాయని తెలిసే ఎంతటి ప్రియమైన వస్తువునైనా మనిషి త్యజించగలుగుతాడు. ప్రియమైన వస్తువులన్నిటికంటే కూడా తన శరీరమే చాలా ఇష్టమైనది కావటమే ఇందుకు కారణం.
తర్వాత నెక్స్ట్ స్టెప్, దుర్భరమైన బాధను కలిగించే వ్రణం మన శరీరంలో ఏదో ఒక భాగాన్ని పీడిస్తుంటే మనంతటా మనమే వైద్యం దగ్గరికి వెళ్ళి అవసరమైతే ఆ భాగాన్ని తొలగించుకోవడానికి కూడా సిద్ధపడతాము. ఎందుకంటే నేనున్నది లోపల, నాకంటే నేను హాయిగా ఉండాలి అంటే ఈ కాలు పోయినా పర్వాలేదు, నేను మాత్రం ఉంటాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను అంటే ఇక స్టెప్ బై స్టెప్గా ఎవరిని మనిషి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనా. మనస్సుకు విశేషమైన కష్టం కలిగితే శరీరాన్ని కూడా త్యజించడానికి సిద్ధపడతాం. అంటే శరీరం కంటే ఇక్కడ మనస్సు మనకి ఇష్టమైన మనస్సును మనం ప్రేమిస్తున్నాము. అలాగే బుద్ధిలో కలిగే నిశ్చయానుగుణంగా లక్ష్య సాధన కోసం మనస్సులోని కోరికలను, ఉద్రేకాలను మొదలైన వాటిని కూడా అదుపులో పెట్టుకుంటున్నాం. బీపీ వచ్చిందండి, మీరు కోపం తగ్గించుకోవాలండి అంటారు. అని ఇక్కడ బుద్ధిలోనే కదా బీపీ ఉంటుంది, <laughs> అవునా? అందుకని ఆలోచనలు కాస్త తగ్గించేసి కోపాలను అణగించుకొని మనం చేస్తాం. ఎందుకంటే మనస్సు కంటే కూడా ఇక్కడ బుద్ధి గొప్పది, అవునా? బుద్ధిని మనం ప్రేమిస్తున్నాం అంటే ఉద్రేకాలని అలాంటి వాటిని మనం మన అధీనంలో ఉంచుకుంటాం. అంటే ఇక్కడ బుద్ధిని తృప్తిపరచడం కోసం మనస్సును కూడా మనం ఇక్కడ కష్టపెడుతున్నాం, మనస్సును కూడా మనం వదిలేస్తున్నాం. మనస్సులోని కోరికలను నశింపజేయటం కానీ చేయడానికి వెనుదీయము. దీన్ని బట్టి చూస్తే మనస్సు కంటే అధికంగా బుద్ధిని ప్రేమిస్తున్నామన్నమాట. ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ విధంగా చూస్తే మనస్సులోనికి వ్యక్తిత్వంలోనికి పోయిన కొలది లోని భాగాన్ని, కేంద్రాన్ని మనం ఎక్కువగా ప్రేమిస్తున్నామన్నమాట. అంటే ఇక్కడ బుద్ధిని కూడా దాటిపోగలుగుతున్నారు, అవునా? విషయం దృఢపడుతుంది. మనకు తెలియకుండానే మనలో ఉంటూ సర్వానికి ఆధారమైన ఆత్మ చైతన్యాన్ని మనం అమితంగా ప్రేమిస్తున్నాము. ఎందుకంటే అది నువ్వే కాబట్టి నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావు. ఇక్కడ స్పష్టం అది. ఇక్కడ నువ్వు నిన్ను ప్రేమించుకుంటున్నావు అంటే ఇవన్నీ కూడా నేను కాదనేది స్పష్టము. బ్రహ్మార్పణం, కృష్ణార్పణం. ఇది చాలా లోతైన సబ్జెక్టే, కానీ అందరూ చాలా అంటారు వేదాంతం చెప్తే మనుషులు చెడిపోతారు, ప్లస్ నీరసించబడతారు అని. అదేం కాదు. ఎంతోమంది మహారాజులు వేదాంతాన్ని తెలుసుకొని వాళ్ళ వృత్తిలోని ఎంతో హాయిగా జీవిస్తారు. అంటే జీవన విధానాన్ని మనం చాలా ఎంజాయ్ చేస్తూ బ్రతకొచ్చు ఈ విషయాన్ని మనం తెలుసుకుంటే. అందుకనే కదా ఇంతమంది ఇన్ని రకాలుగా పరమాత్మని తెలుసుకునికి ప్రయత్నిస్తున్నారు. పరమాత్మ ఎక్కడో ఉన్నాడనే ప్రయత్నంలోనే మనమంతా ఎన్నో జన్మలు గడిపిస్తున్నాం. కొంచెం శ్రమ అసలు వష్లు వారు అంటారు, ఏదీ లేదు, ఎంతో ఊరికే ఉండడానికి మనిషి ఎందుకు ఎన్ని కష్టాలు పడతాడు అని. కృష్ణార్పణం.